నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలోని ముత్తుకూరు మండలం కోళ్లమిట్ట గ్రామం ప్రాంతంలో జరుగుతున్న సాగర్ మాల రోడ్డు పనులను స్థానిక రైతులు అడ్డుకున్నారు. తమ భూములకు ఎలాంటి నష్ట పరిహారం చెల్లించకుండా రోడ్డు వేయడం ఎంతవరకు న్యాయమని వారు ప్రశ్నించారు. రోడ్డు పనులను స్థానిక రైతులు అడ్డుకుని వాహనాలు నిలిపివేశారు. తమకు తెలియకుండా పట్టా భూముల్లో రోడ్లు ఎలా వేస్తారు అంటూ వారు పనిచేస్తున్న సిబ్బందిని ప్రశ్నించారు. మాకు పరిహారం చెల్లించని రోడ్లు వేస్తామని చెప్పిన కాంట్రాక్టర్లు తమకు తెలియకుండా తమ భూముల్లో రోడ్లు వేయడాన్ని వారు ఖండించారు. రోడ్డు కోసం కొంత పొలాన్ని అడిగారని, వాటికి పరిహారం ఇచ్చాకే మొదలు పెడతామని చెప్పిన కాంట్రాక్టర్లు ఇప్పుడు పనులను చేయడం సరికాదని రైతులు తెలిపారు.
ఇది పట్టా భూమి 438/3, ఈపూరు 1B. దీంట్లో మాకు సాగర్మాల రోడ్డుకి రోడ్డు పోతుంది. ఇంతవరకు నాలుగైదు సార్లు మమ్మల్ని రోడ్డు వేసుకుంటామని చెప్పని 10 మీటర్ల రోడ్డు అడిగారు. మేము ఇవ్వలేదు. మాకు ఇంతవరకు మాకు డబ్బులు పడలేదు. ఇప్పుడు ఏంటంటే మాకు తెలియకుండా ఒక గంట లోపల ఒక 10 టిప్పర్లు జేసీబీలు వచ్చి రోడ్డు కొనవరకు గ్రామాలు దోయేశారు. వచ్చి మేము అడ్డుకుంటే 10 మీటర్ల రోడ్డు ఏంటి, మేము డబ్బులు ఇప్పిస్తాము అని చెప్పని అడిగారు. దానికి మేము ఎలా మేము ఇవ్వము, ఆపిండి, ఆడ వరకు ఆపిండి అని చెప్పి అన్నాము. ఆ సారు ఎంతసేపటికి బతిలాడుతున్నాడు, కానీ మేము ఇవ్వలేదు. అందువల్ల గవర్నమెంట్ మాకు అప్రూవల్ ఇచ్చింది, మేము పోలీసు వాళ్ళు వచ్చి వాళ్ళు ఇప్పిస్తారని చెప్పి అన్నాడు. ఆపిండి అని చెప్పి అన్నాము. సార్ ఏమంటే మాకు గవర్నమెంట్ అప్రూవల్ ఇచ్చింది, మేము పోలీసు వాళ్ళు వస్తారు, వాళ్ళే చూసుకుంటారని చెప్పి అన్నారు. సరే, వాళ్ళు వచ్చినప్పుడు చూసుకుందరులే, మేము మాకు డబ్బులు పడ్డదాకా మేము ఇవ్వము అని చెప్పి అన్నాము. ఆ సార్ వెళ్ళిపోయారు, మేము రోడ్డు ఆపాము.
ఏం పేరు నీ పేరు?
శ్రీనివాస్. ఇది భూమి వచ్చి కాల్తిరెడ్డి రమణ. ఇది భూమి కాల్తిరెడ్డి రమణ. ఇది మా నాన్న.